Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా mlc అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఇటీవల కాలంలో అంత సంచలనమైన వార్తలు కడప కావచ్చు, పులివెందుల కావచ్చు. జగన్మోహన్ రెడ్డి పులివెందుల అవినీతి నుంచి, అటు తర్వాత కడప లేఅవుట్స్ నుంచి ఆయన ఫిర్యాదు చేస్తే సీఎం స్పందించాడు. అందులో భాగంగా ఈరోజు పులివెందులలోని రాంగోపాల్ రెడ్డి స్వగృహమునందు నా రామరాజ్యం ఛానల్లో చిన్న ఇంటర్వ్యూ. నమస్తే రాంగోపాల్ గారు, ఏంటి పరిస్థితి పులివెందుల రాజకీయము, అటు తర్వాత పులివెందుల అవినీతి, అటు తర్వాత సీఎం దగ్గరికి వెళ్ళింది ఇది కడప నెల్లూరు లేఅవుట్స్, ఆ స్థితిగతులు ఏంటి, ఆ పరిస్థితులు ఏంటి?
గత ఐదు సంవత్సరాలుగా జరిగిన కడప జిల్లాలో కానీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో అనేక రకాలుగా వందల కోట్ల రూపాయల అవినీతి అక్రమాలు జరగడం జరిగింది. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, తప్పులు జరుగుతున్నాయి, తప్పులు చేయవద్దు, ఇదో ఫలానా ఫలానా కార్యక్రమంలో ఈ విధంగా ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని పదే పదే చెప్పినప్పటికీ కూడా అధికార యంత్రాంగం అప్పటి అధికార పార్టీ పెద్దల మాట విని తప్పులు చేయడం జరిగింది. ముఖ్యంగా పులివెందుల లేఅవుట్లో జగనన్న గృహ నిర్మాణ కాలనీలో ఎనిమిది వేల నాలుగు వందల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసిన సం తర్వాతనే ఒక ఐదు ఆరు నెలలకి నేను చాలా సందర్భాల్లో అధికార యంత్రాంగాన్ని లబ్ధిదారుల లిస్టులు అడిగినా కూడా ఇవ్వని పరిస్థితి. తర్వాత తర్వాత మేము ఏదో విధంగా సంపాదించి కొన్ని పేర్లను చెక్ చేస్తే దాదాపు ఇరవై పర్సెంట్ లబ్ధిదారులు అనర్హులుగా తేలారు. నేను వాటిని పత్రికాముఖంగా, మీడియా ముఖంగా, అదేవిధంగా అధికార యంత్రాంగం దృష్టికి కూడా తీసుకోపోవడం జరిగింది. అనర్హులైన లబ్ధిదారులు ఉన్నారు, పులివెందులకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఇక్కడ లబ్ధిదారులుగా లేరు, బయట ప్రాంతం వాళ్లకు ఇండ్లను మంజూరు చేసినారు, IT association పెట్టినారు, గతంలో గృహాలు మంజూరు పెట్టినారు, అంతేవిధంగా ఉద్యోగస్తులు పెట్టినారు, భార్యాభర్తలకు ఇద్దరికీ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలతో చెప్పినా కూడా ఎవరు పట్టించుకోకుండా పెడచెవిన పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా విచారణ జరిపిస్తామని ఆ రోజే చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పిన మాట మేరకు ఈ కార్యక్రమంలో పులివెందుల మున్సిపాలిటీలో జరిగిన హౌసింగ్ కుంభకోణానికి సంబంధించి విచారణ జరపని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కలిసి కోరిన వెంటనే దీని మీద విచారణ జరపమని సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది. విచారణ కూడా ఈరోజే ప్రారంభమైంది. హౌసింగ్ పీడీ గారితో కూడా ఇందాక కూడా మాట్లాడడం జరిగింది. నాలుగైదు రోజుల్లో మ్యాక్సిమం ఒక వారం రోజుల లోపల ఎంతమంది అనర్హులైన లబ్ధిదారులు పులివెందుల మున్సిపాలిటీ జ గృహ నిర్మాణం ఖాళీలో ఉన్నారనేది ఖచ్చితంగా అధికార యంత్రాంగం తేల్చడం జరుగుతుంది.
తర్వాత ఈ లేఅవుట్స్ విషయం కావచ్చు, హౌసింగ్ విషయం పక్కన పెడితే మిగతా అధికార పార్టీ ఐదేళ్ల నుంచి ఏ ఏ పనులు చేపట్టిందో ఆ పనులలో అవినీతి జరిగింది గతంలో మీరు ఆరోపణ చేశారు. ఆ అవినీతి విషయంగా అధికారులకు తెలిసి చేసినారా, నాయకులకు తెలిసి అధికారులను తప్పుదో పట్టించినారా? నాయకులు తప్ప అధికారులు తప్ప?
నాయకులు సవా లక్ష చెప్తారు. ప్రభుత్వానికి నాయకులు అనేది అధికార వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అధికారులు అనేవాళ్ళు శాశ్వతం. సాంకేతికపరమైన అంశాలు కానీ మిగతా పరిపాలనకు సంబంధించిన అంశాలు కానీ అధికారులకి ఎక్కువ అవగాహన ఉంటుంది తప్ప రాజకీయ నాయకులకు తక్కువ ఉంటుంది. వాటిని బేరీజ్ చేసుకొని ఏది ధర్మం ఏది న్యాయం మన ప్రభుత్వానికి కస్టోడియన్లం అనే ఒక ఆలోచన అధికార యంత్రాంగానికి ఉండాలి. అట్లా కాకుండా ఇష్టానురీతిగా వ్యవహరించినప్పుడు, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంకొక ముప్పై ఏళ్ళ పాటు అధికారంలో ఉంటాడనే ఒక ఆలోచనతో అధికారులు ఇష్టానుసార రీతిగా మేము తప్పు చేస్తున్నామని తెలిసినా కూడా వాటిని పట్టించుకోకుండా తప్పుల మీద తప్పులు చేయడం జరిగింది. వాటి ఫలితమే ఈరోజు ఇవన్నీ కూడా విచారణలు. లేకపోతే అధికారులపైన వేధించాలనో ఇబ్బంది పెట్టాలనో ఆలోచన లేదు. గతంలో చెప్పినప్పటికి కూడా మేము ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు మాట్లాడుతా అంటే ఏమో మీరు ముందు చెప్పినచ్చు, గతంలో చెప్పాం. మంగంపేట వెరైటీస్ గిన్నెలకు సంబంధించి కూడా అనేక సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది. ఇక్కడ వేల కోట్ల రూపాయలు మోసం చేస్తున్నారు. ఏ గ్రేడ్ ఖనిజాన్ని సి గ్రేడ్గా చూపించేసి ఎక్స్పోర్ట్ కంపెనీలకు దారాదత్తం చేసి వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపార్జన చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా క్వాంటిటీల క్వాంటిటీలకు సంబంధించి కూడా ఏదైతే అగ్రిమెంట్ క్వాంటిటీ ఉంటుందో ఆ క్వాంటిటీ ఇవ్వకుండా దానికి రెండింతలు మూడింతలు క్వాంటిటీని ఎక్స్పోర్టర్స్కి ఇస్తూ ప్రభుత్వ ధనాన్ని దోపిడీ చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇంకా రెండు మూడు కంపెనీలను అడ్డం పెట్టుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబీకులు కానీ మరికొందరు కానీ అక్రమంగా మంగంపేట వెరైటీస్ను తమ సొంత ఆస్తుల మాదిరి వాటన్నిటిని కూడా కరిగించి కోట్లాది రూపాయలు అక్రమంగా ఆర్జించడం జరిగింది. వీటన్నిటిపైన కూడా త్వరలోనే విచారణ జరపమని చెప్పి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేశాం. విజిలెన్స్ విచారణ కూడా కోరాం. త్వరలోనే అన్ని విచారణలు కూడా ప్రారంభమవుతాయి. అంతేకాకుండా కడప కానీ నెల్లూరు కానీ అనేక ప్రాంతాల్లో అక్రమంగా లేఅవుట్లను వేసి ప్రజలందరినీ కూడా మోసగించడం జరిగింది, అనుమతులు లేకుండా ఫోర్జరీ సంతకాలతో. వాటన్నిటిపైన కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అన్ని ఎక్కడ సమస్య ఉంటే ప్రజలకు మంచి జరిగే కార్యక్రమాన్ని ప్రజలు బలి కాకోకుండా ప్రజలు మోసపోకోకుండా చేసే కార్యక్రమంలో వీటన్నిటి కూడా విచారణ జరపజెప్తాం. నిజాయితీగా డీవియేషన్స్ అంటే ఒక పర్సెంట్ ఐదు పర్సెంట్ తప్పులు జరగడం సహజం. అట్లాగనే ఉద్దేశపూర్వకంగానే తప్పులు చేయడం అనేది క్షమించడానికి నేరం.
ఇంకొకటి, గత నలభై సంవత్సరాలుగా నేను చూస్తున్నా, పోలీసు అధికారులు కావచ్చు, మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన అధికారులు కావచ్చు, పోలీసు అధికారులు పట్టుబడి పులివెందులకు వచ్చేవాళ్ళు. అటు తర్వాత మున్సిపాలిటీ అధికారులు, ఎగ్జాంపుల్ నరసింహారెడ్డి, ఆయన గతంలో మున్సిపాలిటీ అధికారిగా పనిచేశాడు. ఇప్పుడు తీరా అధికార పార్టీ కోల్పోతామో ఏమో, ఆయనకి అనాలోచన వచ్చిందో ఏమో, ఆయన ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఇటువంటి అధికారులు రావడము పోవడం రివాజ్ అయింది, వాళ్ళు తర్వాత తప్పించుకోవడం జరిగిపోతుంది. ఇప్పుడు ఇప్పుడుండే పరిస్థితుల్లో గతంలో ఎన్ని అవినీతి కార్యక్రమాలు జరిగాయి ఐదేళ్ళు నరసింహారెడ్డి హయాంలోనే కమిషనర్, ఆ నరసింహారెడ్డి మీద ఏమైనా చర్యలు ఉంటాయా? ఏంటి పరిస్థితి? కేవలం ఊరికి నాయకుల్నే మీరు ఇది చేస్తారా? పోలీస్ అధికారుల మీద ఏంటి పరిస్థితి అనేది?
ఇప్పుడు నాయకులు ఎవరు ఇరుక్కోరు. నాయకులు ఏడ సంతకాలు పెట్టిండరు, నాయక కక్షలకి ఏడ డబ్బులు రావు. ఏదైతే జరిగినా కానీ పొరపాటు జరిగినా లబ్ధి పొందేది రాజకీయ నాయకులు అయినా కూడా తప్పులు చేసేది పొరపాట్లు చేసేది అధికార యంత్రాంగం ద్వారానే జరుగుతాయి కాబట్టి అధికార యంత్రాంగమే బాధ్యత వహించాల్సి ఉంది. నరసింహారెడ్డి నాకు తెలిసి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇక్కడుండే అధికారులు ఇక్కడ ఉండకూడదు కాబట్టి ఇతర ప్రాంతాలు బదిలీ చేసినారు తప్ప అతనంతగా నాకు తెలిసి బదిలీ ఏం చేసుకోలేదు. అది ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత జరిగిన
అంటే జనాలు, పులివెందుల జనాలు నరసింహారెడ్డి మీద ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి అడగాల్సి వస్తుంది.
నరసింహారెడ్డి హయాంలో అక్రమాలు జరిగినాయా, సక్రమాలు జరిగినా సక్రమంగా చేసినా అనేది ప్రజలు మాట్లాడడం కాదు. ప్రజలు వాళ్ళ దృష్టికి వచ్చిన అంశాలను, జరిగిన మోసాన్ని, దారుణాలను ప్రభుత్వం దృష్టికి ఫిర్యాదు ద్వారా తీసుకోవాల. మనం మన ఇంటికాడ మనం కూర్చొని ఈడు తప్పు చేశాడు, వాడు తప్పు చేశాడు అనేది కూడా కరెక్ట్ కాదు. అది నేను దాన్ని కూడా నేను ఒప్పుకోను.
రూల్స్ ప్రకారం పోవాలి.
రూల్ ఏదైనా సరే ఇప్పుడు ప్రజలు మాట్లాడడం వాడు దొంగ ఈడు అనేదానికి ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ మోసం జరిగింది ప్రజలు కానీ చైతన్యవంతులై సమాజ అధికార యంత్రాంగానికి ఫిర్యాదు చేస్తే బాగుంటుంది. ఇట్లాంటి తప్పులు చేయకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. పులివెందుల మున్సిపాలిటీలో అక్రమాలు జరిగినాయా, సక్రమాలు జరిగినాయా అనే దాన్ని కూడా సమగ్రంగా పరిశీలిస్తాం. నిజంగా తప్పు జరిగిందని తేలితే ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా పనిష్మెంట్కి గురవుతారు.
తర్వాత మన పులివెందుల తెలుగుదేశం పార్టీ దిశానిర్దేశం, మీ రూట్ మ్యాప్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి కానీ మీరు కానీ మీ రూట్ మ్యాప్ ఇద్దరు కలిసే రూట్ మ్యాప్ రూపొందించుకొని పులివెందుల రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు కొనసాగిస్తారా? ఏంటి పరిస్థితి?
దాంట్లో డౌట్ ఎందుకు వస్తుంది? నేను
లేనిపోని డౌట్లు వచ్చి ఆరోపణలు వచ్చాయి అట్లా.
దాంట్లో ఆరోపణ లేదు, దాంట్లో డౌట్ ఏముంది, అంతా కలిసికట్టుగానే ఉంటారు. ఖచ్చితంగా ఇర ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండాను పులివెందుల్లో ఎగరవేయాలనేది మా ఆకాంక్ష, మా ధ్యేయం. ఆ ధ్యేయం ప్రకారమే ముందుగా ప్రజల మన్ననలు పొందాలి. ఫస్ట్ మా పార్టీని ఒకవైపు స్ట్రెంథెన్ చేసుకుంటూ ప్రజలు మేము సమర్థవంతంగా పనిచేస్తూ ఉన్నాం, ప్రజలకు అందుబాటులో ఉన్నామనే ఒక ఆలోచన ప్రజలకు కలిగినప్పుడు మేము గెలిచేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే వైకాపా నాయకుల వద్దకో లేకుంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరకు, అవినాష్ రెడ్డి దగ్గరకో పులివెందుల నియోజకవర్గ ప్రజలు పోకుండా ఉంటారో అప్పుడు మేము వంద వంద శాతం విజయం సాధించినట్టు. కాబట్టి మేము కూడా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎవరు వచ్చినా కూడా పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా వారికి వారికి కావాల్సిన సమస్యలను పరిష్కరిస్తూ వారి వ్యక్తిగత సమస్యలు కానీ, సామూహిక సమస్యలు కానీ, వారి కుటుంబ సమస్యలు కానీ ఏదున్నా సరే మా దృష్టి మా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు వాటిని అన్నింటిని కూడా అధికార యంత్రాంగం దృష్టిగా లేకుండా ఇతర వ్యక్తుల దృష్టిగా తీసుకొని పోయి వాటిని పరిశీ దాన్ని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నాం. అంతేకాకుండా కడపలో కలెక్టరేట్లో పనులున్న వారానికి ఒకసారి ఉంటాం. అమరావతి రాజధానిలో అక్కడ ఏదైనా ఉన్నతాధికారులతో పనులున్నా కానీ వారానికి ఒకసారి అక్కడే ఉండి అందరినీ ఆ నియో నియోజకవర్గంలో పనులందరినీ కూడా పనులు కానీ, ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ ఎవరైనా సరే వారికి పనులు చేసేదానికి కూడా వారానికి ఒకరోజు అమరావతిలో అందుబాటులో ఉండి వాళ్ళందరినీ ఒకరోజు రమ్మని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన కార్యాలయాల వద్దకు, అధికారుల వద్దకు తీసుకుని వాటన్నిటిని కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నిరంతర ప్రక్రియగా ప్రజలకు మరింత అందుబాటులో, ప్రజలకు మా పైన విశ్వాసం వచ్చే వరకు పనిచేస్తాం.
నమస్తేనండి. చూశారు కదా, ఒకవైపు పులివెందుల కడప అవినీతిపై దృష్టి, మరోవైపు పులివెందుల ప్రజానికానికి చేరువ అవుతాం మా తెలుగుదేశం నేతలు అంతా కూడా. ప్రజల యొక్క మన్ననలకు పొంది మేము మళ్ళీ అధికారాన్ని తీసుకొస్తాం పులివెందుల అంటున్నాడు రాంగోపాల్ రెడ్డి గారు.